ఓకేనా అన్న? లైవ్ లైవ్ వచ్చి ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి కమిటీ దేవస్థాన చౌడేశ్వరి దేవస్థాన పెద్దలు అలా వైబీ శేఖర్ అన్న రావాలన్నా. రెండవ బహుమతి
అంతమందిలోకి రావు.
ఎత్తుకి వెనకాల దేవస్థాన కమిటీ వారు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఘనమైన చప్పట్లు, గట్టిగా చప్పట్లు. ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా అడిగిన ప్రశ్నలు వేస్తున్నటువంటి దాతలు గౌరవ భానుష గారికి అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. మేకల భానుష గారికి చిరంజీవులు. ఓకే, రైట్, thank you అన్న. నాలుగవ బహుమతి Durga Bhavani lorry number AP 21 Banda Nageswara గారు కుమార్ గౌండారావు గారు 5,000. నాలుగో నంద్యాల జిల్లా వారికి అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చెప్పండి. ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సిపల్లి ఉయ్యాలవాడ మండలం వారికి, Bethamcherla మండలం వారికి అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చెప్పండి. కార్యక్రమానికి సహకరించినటువంటి దేవస్థాన చౌడేశ్వరి దేవస్థానం వారికి, కమిటీ నిర్వాహకులకి, గ్రామ ప్రేక్షకులకి, లాండ్ ఆర్డర్ పోలీస్ శాఖ వారికి, print media, electronic media, live channels సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు.
దాతలు మేము చేస్తే వాళ్ళ చివరి వాళ్ళ
కార్యక్రమంలో గౌరవనీయులు సుబ్బారెడ్డి అన్న గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. లైవ్ ఛానల్ మాట్లాడిన దాన్ని ఉందన్న ప్రతి సంవత్సరం వాళ్ళకు తావు లేకుండా ఇక్కడ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలు గౌరవనీయులు పెద్దలు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. రెండు మాటలు మాట్లాడు.
కస్బాలో వెలిసినటువంటి శ్రీ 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 చౌడేశ్వరి దేవి జ్యోతి మహోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించాము. ఈరోజు రైతు సంబరాలలో భాగంగా కార్యక్రమం ఉదయం నుంచి 7 కాళ్ళు ఇక్కడ ప్రదర్శన జరిగింది. అన్ని కూడా చాలా అద్భుతంగా రైతు సోదరులందరూ కూడా చక్కగా సహకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అట్లాగే Bethamcherla పట్టణ ప్రజలకు అందరికీ కూడా ఉత్సాహవంతంగా ఇక్కడ రైతులకు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, ప్రదర్శన చాలా చూడటానికి చాలా చక్కగా ఆనందంగా అనుకున్న సమయంలో ఎలాంటి అవాంఛనీయ కార్యక్రమాలు జరగకుండా, ఘటనలు జరగకుండా సక్రమంగా జరిగిపోయింది. అలాగే Bethamcherlalo గత 25 సంవత్సరాల నుంచి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అట్లాగే భవిష్యత్తులో కూడా రాబోయేటువంటి రోజుల్లో కూడా కార్యక్రమాన్ని ఇలాగే ముందుకు తీసుకెళ్ళాలి. దానికి Bethamcherla గ్రామ ప్రజలు కానివ్వండి, యువత కానివ్వండి, సమాజం కానివ్వండి, అందరూ కూడా సహకరించి కార్యక్రమాన్ని ఇట్లాగే విజయవంతం చేస్తూ జిల్లాలోనే మన Bethamcherla ఒక మంచి స్థానంలో ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొని సహాయ సహకారాలు అందించినటువంటి డిపార్ట్మెంట్ వారికి కానివ్వండి, అట్లాగే ప్రజలకు కానివ్వండి, అట్లాగే దాతలకు కానివ్వండి, చూసినటువంటి ప్రేక్షకులకు, ప్రజలకు అందరికీ కూడా ప్రత్యేకంగా దేవస్థానం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీడియా వారికి, పోలీసు వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. యాంకర్ మహేష్ కూడా ప్రతి సంవత్సరం కూడా వస్తున్నాడు. కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా నిర్వహిస్తున్నారు. అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. భారత్ మాతాకి, మాతాకి జై! చౌడేశ్వరి మాత జై! చౌడేశ్వరి మాత, చౌడేశ్వరి మాతాకు.